రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలం అయిన సందర్భంగా గొప్పలు చెప్తా ఉంది. కానీ వాస్తవాలు చూస్తే కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం అయిన సందర్భంగా ప్రజలపైన వాతలు పెట్టి ఆ వాతలను కానుకలుగా ఇస్తూ ఉంది. దీంట్లో రెండు ప్రధానమైనటువంటి భారాలను ఈరోజు ప్రజలపైన మోపుతూ ఉంది. ఈరోజు రాజమండ్రి నగరం లాంటి నగరాల్లో, మున్సిపల్ పట్టణాల్లో ఆస్తి పన్నుల్ని 2021వ సంవత్సరం నుంచి సంవత్సరం సంవత్సరం 15% పెంచుతున్న విధానాన్ని అమలు చేస్తూ ఉన్నారు. అది కాదన్నట్టుగా ఈ సంవత్సరం మరో 20% అదనంగా పన్ను పెంచాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ శాఖ అన్ని మున్సిపాలిటీలకి, కార్పొరేషన్లకి ఎంతెంత బడ్జెట్ పెంచాలనేటువంటి అంకెలతో సహా ఈరోజు ఉత్తర్వులు జారీ చేస్తుంది. ఒక్క రాజమండ్రి మున్సిపాలిటీలోనే 17 కోట్ల 50 లక్షల రూపాయలు అదనంగా పన్నులు మీరు పెంచాలని చెప్పి వాళ్ళకి టార్గెట్లు నిర్వహిస్తూ ఉన్నారు. అంటే ఈరోజు రాజమండ్రి నగరంలో అద్దెదారులపైన ఈ భారం పడుతూ ఉంది. సొంత ఇంటిదారులు కూడా ఈ పన్ను కట్టడానికి నెల నెల 3 నుంచి 5 వేల రూపాయల వరకు అద్దె కట్టినట్టుగానే ఈరోజు సొంత ఇంటి వినియోగదారులపైన కూడా ఈ భారం పడుతూ ఉంది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన అదనపు పన్ను పెంపుదల భారాలని ఇచ్చిన ఉత్తర్వుల్ని రద్దు చేయాలి, ఉపసంహరించుకోవాలి. అంతేకాకుండా ఈరోజు విద్యుత్ భారాలు గత ప్రభుత్వం బాదుడే బాదుడని ప్రచారం చేశారు. ఇప్పుడు బాదుడే బాదుడికి డబల్ త్రిబుల్ అయింది. ఈరోజు స్మార్ట్ మీటర్లని అన్ని వ్యాపార సంస్థలకి, కమర్షియల్ షాపులన్నింటికి బిగించారు. ఆ మీటర్ బిల్లులు చూస్తుంటే ఈరోజు అందరికీ వాతలు పడతా ఉన్నాయి. గతంలో 5 నుంచి 10 వేలు వచ్చే వాళ్ళకి ఈరోజు 30 నుంచి 50 వేల రూపాయలు. ఒక ఉదాహరణగా ఒక రైస్ మిల్లు, చిన్న మిల్లుకి 10,000 వచ్చే కరెంటు బిల్లు ఈ నెలలో 90,000 వచ్చింది స్మార్ట్ మీటర్ బిగించాక. అక్కడ దానికి టెక్నికల్గా సాంకేతిక లోపాలు చెప్తా ఉన్నారు. ఇది ఎక్కడ సాంకేతిక లోపం కాదు, కేవలం ప్రజలపైన విద్యుత్ భారాలు మోపడానికి ఈ స్మార్ట్ మీటర్ల విధానం తీసుకొచ్చారు. ఇది చాలదన్నట్లుగా ఈరోజు గృహ వినియోగదారులు కూడా ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్పి ఈరోజు బయలుదేరుతూ ఉన్నారు. ఎక్కడ ప్రజలకు కానీ ఈరోజు వినియోగదారులకు కానీ ఏమాత్రం సమాచారం లేదు. 13,000 రూపాయలు విలువ చేసే స్మార్ట్ మీటర్ని చెప్పా పెట్టకుండా వచ్చి ఇంటికి వచ్చి బిగించేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ 13,000 రూపాయల స్మార్ట్ మీటర్ ఖరీదుని నెలకి 150 రూపాయలు చొప్పున 92 నెలల పాటు వినియోగదారులు చెల్లించాలట. ఈరోజు స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ఈ స్మార్ట్ మీటర్లు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు, మన సెల్ ఫోన్ ఏ రకంగా అయితే రీఛార్జ్ చేసుకుంటేనే పనిచేస్తుందో అలాంటి అడ్వాన్స్ రీఛార్జ్ చేసేటువంటి ఈ స్మార్ట్ మీటర్ విధానాన్ని గత ప్రభుత్వం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో. ఈ ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా దాన్ని నిస్సిగ్గుగా అమలు చేస్తూ ప్రజలపైన మరింత బాదుడే బాదుడు కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంది.
ఎన్నికల ముందు లోకేష్ గారు ఈరోజు మంత్రిగా ఉన్నారు. ఆయన ఎన్నికల ముందు స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి అని చెప్పి పిలిపించారు. మరి ఈరోజు మరి ప్రజలందరికీ సిపిఎం పార్టీ లోకేష్ గారు ఇచ్చిన పిలుపునే ఇస్తా ఉన్నాం. ఏ ఇంటికైనా స్మార్ట్ మీటర్ తీసుకొస్తే పగలగొట్టండి ఆనాడు లోకేష్ గారు చెప్పారు. ఇప్పుడు సిపిఎం నాయకులు చెప్తారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టాలని చెప్పి ఈరోజు మేము ప్రజలందరికీ పిలిపిస్తా ఉన్నాం. ఇంటింటికి వచ్చి బిగించేటువంటి స్మార్ట్ మీటర్లు మాకు వద్దనేటువంటి క్యాంపెయిన్ కూడా మేము నిర్వహిస్తూ ఉన్నాం ఇంటింటికి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలపైన వేసేటువంటి ఈ అదనపు భారాలని ఉపసంహరించాలి. ప్రజలకు రావాల్సినటువంటి సంక్షేమం ఈరోజు నగర మున్సిపాలిటీల్లో మంచినీరు, డ్రైనేజీ, పారిశుధ్యం, రోడ్లు వంటి మౌలిక సౌకర్యాలని కల్పించాలి. యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలి. ఆ రకంగా భారాలను ఉపసంహరించాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాజమండ్రి మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల తరఫున నిరసన తెలియజేస్తా ఉన్నాం. రద్దు చేయాలి స్మార్ట్ మీటర్లను, ఉపసంహరించాలి పన్నుల పెంపు భారాన్ని, అదనపు పన్నుల పెంపు భారాన్ని, అదనపు పన్ను పెంపు ఉత్తర్వులను, అదనపు పన్ను పెంపు ఉత్తర్వులను.